Hi hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నానమ్మ వాళ్ళ ఊరిలో హనుమాన్ జయంతి సందర్భంగా పంచముఖ ఆంజనేయ స్వామి, రాధాకృష్ణ విగ్రహాలు అనేవి ప్రతిష్ట జరిగింది. వాటినైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అదేవిధంగా కాకతీయుల కాలం నాటి సోమలింగేశ్వర స్వామి టెంపుల్ని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి.
Let's go.
అదేవిధంగా సమ్మర్ హాలిడేస్కి నానమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఎన్ని ఆటలు ఆడుకున్నా ఫోర్ థర్టీ కాగానే ప్రతి ఒక్కరింట్లోనూ ఈ సాంగ్ వినిపిస్తుండేది టీవీలో నుంచి. ఆ టీవీలో వినిపించిన సాంగ్ ఇప్పటికి కూడా మర్చిపోలేనిది. ప్రతి ఒక్కరికి కూడా ఈ సీరియల్ చూస్తుంటే దాని సాంగ్ అనేది ఫేవరెట్ సాంగ్ అయి ఉంటుంది. ఆ సాంగ్ ఏంటి అనేది ఒకసారి అయితే చూద్దాము. వసంత సమీరంలా నును వెచ్చని గ్రీష్మంలా, సారంగ సరాగంలా అరవిచ్చిన లాస్యంలా, ఒక శ్రావణ మేఘంలా, ఒక శ్రావణ మేఘంలా, శరశ్చంద్రికల కలలా, హేమంత తుషారంలా, నవశిశిర తరంగంలా, కాలం జాలం లయలో కలల అలల సవ్వడిలో, కాలం జాలం లయలో కలల అలల సవ్వడిలో, సాగే జీవనగానం అనువనువు నరుతురాగం, సాగే జీవనగానం అనువనువు నరుతురాగం, వాసంత సమీరంలా నును వెచ్చని గ్రీష్మంలా, సారంగ సరాగంలా అరవిచ్చిన లాస్యంలా. ఈ సాంగ్ అందరికీ గుర్తొచ్చే ఉంటుంది కదా. ఫస్ట్ అయితే మనం ఊరు వచ్చేసాము. ఇక్కడే బస్ స్టాప్, బస్ స్టాప్ ఎదురుగానే టెంపుల్ ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అండి. ఎప్పటి నుంచో కాకతీయుల కాలం నాటి నుంచే ఉంది అంట. ఇంకా మా తాతలు తాతలు కూడా ఈ టెంపుల్ తెలుసు అని చెప్తున్నారు. ఇంకా అది ఎప్పుడు వచ్చింది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ తెలియదు, కానీ మన తాతలు తాతలు అంటే ఏ కాలం నాటిదో ఒకసారి అయితే గుర్తు చేసుకోండి. అప్పటి నుంచి కూడా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రెన్యువల్ చేసేసి కొత్త విగ్రహాలను అయితే పెట్టారు. ఓం నమ శివాయ. బయట వైపు ఉన్న ఫస్ట్ శివుని అయితే దర్శనం చేసుకొని మనం పంచముఖ ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకుందాం. పద్దెనిమిది అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతిష్ఠించారు. ఇంకా గ్రామంలోని అందరూ విరాళాలు తీసుకొని విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాధాకృష్ణుని కూడా పెట్టారు. ఫస్ట్ అయితే జై శ్రీరామ్, రామలక్ష్మణ్ జానకి, జై పోలో హనుమాన్కి మనకి దండం పెట్టేసుకొని ఒక కొబ్బరికాయ ప్రసాదంగా పెట్టేసి ఇంకా రాధాకృష్ణులు సోమలింగేశ్వర స్వామి టెంపుల్ని అయితే ఈ వీడియోలో చూద్దాము.